కొందరు upma చేస్తారు, నాకు ఎప్పటికీ అర్థం కాదు. అందులో 16 పదార్థాలు వేస్తారు. రైతు బజార్లో దొరికే కూరగాయలన్నీ అందులో ఉంటాయి. అది upma ఎందుకు అవుతుంది? ఏమిటో చెప్పమా అవుతుంది. అది upma చేయడం చేతకాని వాడు చేసే పని. upma అంటే కేవలం గోధుమ రవ్వ ఏదో ఆ ఉండేదేదో అదే ఉండాలి. ఇవన్నీ ఎందుకుంటాయి? తాళింపై పోపై కావాలంటే 2 జీడిపప్పులే. వేరుశనగ గుళ్ళు తుపాకు గుళ్ళు వేస్తారేటండి? ఉప్మాలో వేరుశనగ గుళ్ళు వేయడం రుచి తెలియకపోవడం, అదే గడ్డి. అదే వేరుశనగ గుళ్ళు అందులో ఆ మాటి మాటికి అడ్డు తగులుతుంటే చికగ్గా లేదు. అసలు upma తక్కువ, ఈ గుళ్ళు ఎక్కువ. 2 తుపాకు గుళ్ళు కూడా పాడేయండి. అందులో క్యారెట్ వేస్తారు, కాకిరెట్ వేస్తారు, ఏంటది? అవన్నీ వేయకూడదు. బఠానీలు శనగలు ఇవా, అది ఉప్మాయా? ఒక రకంగా ఎందుకు చేస్తారంటే అది రుచి పాడైంది, ఆ పాడైంది ఎదుటివాడికి తెలవద్దు, అందుకని ఇవన్నీ కలిపి మొత్తం కలిపేస్తూ ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఒక గుప్పిడి జీడిపప్పు వేసుకుని వేయించుకుంటున్నప్పుడే కరివేపాకు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. upma తింటున్నప్పుడు పంటి కింద ఈ అల్లం ముక్క తగిలితే దీని తస్సదియా రుచి ఎంత అమోఘంగా ఉంటుందో మాటల్లో వర్ణించలేము. నా మట్టుకు అల్లం లేకుండా upma నచ్చనే నచ్చదు. మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలను వేసి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లి తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయలను కూర ముక్కలుగా కాకుండా నిలువుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్న సమయంలోనే ఒక 1/4 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని 5 నిమిషాల పాటు వేయించుకుని ఉల్లిపాయలు సుమారుగా 50% ఉడికినప్పుడు మనము తీసుకున్న రవ్వను బట్టి వాటర్ వేసుకోవాలి. ఉప్పుడు రవ్వ upma ఎంత జోరుగా ఉంటే అంత బాగుంటుంది. మనం జనరల్గా పెళ్ళిళ్ళలో లేదా ఫంక్షన్లో చూస్తాము, చాలా ఎక్సలెంట్గా చేస్తారు. నేను ఒక గ్లాసు రవ్వకు 2.5 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ తెరల కాగిన తర్వాత ఫైనల్గా మనం ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుని మనం ముందే వేయించి పెట్టుకున్న రవ్వ వేస్తూ గరిటెతో ఉండలు కట్టకుండా సర్క్యులర్గా కలుపుకోవాలి. ఇలా రవ్వ మొత్తం వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు పైన వేసిన మూత అనేది పైకి కిందకి కదులుతూ డ్యాన్స్ వేస్తున్న ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది. సో ఇలా మనం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనం మధ్య మధ్యలో కదుపుకోవాలి. కదిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం అదే పొయ్యి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే ఇంకేదైనా రిమైనింగ్ ఉంటే మగ్గిపోతుంది. సో ఇలా కనుక upma చేస్తే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఒక మాట అడుగుతున్నాను, గరికపాటి వారు చెప్పినట్లు ఇది ఉప్మానా లేక జప్మానా కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి friends. Thank you for watching the video.